Praise the lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్న మాట, నిన్ను ఏమాత్రమును విడవను, నిన్ను ఎన్నడూను ఎడబాయను. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం. దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నిన్ను ఎన్నటికీ నేను విడవను, ఎడబాయను. ఈ రోజుల్లో మన స్నేహితులు, బంధువులు, మనం ఇష్ మనం ఇష్టపడే వ్యక్తులు కూడా మన దగ్గర ధనాన్ని ఆశించో ఇంకేదో ఆశించి మనకు తోడుగా ఉంటారు. మన దగ్గర అవన్నీ లేవని తెలిసిన తర్వాత వారు నిర్దాక్షిణ్యంగా మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు నా జీవితం ఎందుకు, నాకెవరూ తోడు లేరు, నా అనుకున్న వారే నన్ను మోసం చేశారని కన్నీటితో, వేదనతో, దుఃఖంతో మనం నలిగిపోతుంటాం. కానీ ఈరోజు దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు తోడున్నాను, నువ్వు దేనికి కలత చెందాల్సిన అవసరం లేదు, కలవరపడాల్సిన అవసరం లేదని. అబ్రహాముకు తోడున్న దేవుడు, ఇస్సాకుకి తోడున్న దేవుడు, యాకోబుకు తోడున్న దేవుడు, సింహాల గుహలో దానియేలుని విడిచిపెట్టిన దేవుడు ఈరోజు నీకు నాకు కూడా అన్ని సమస్యల్లోనూ తోడుగా ఉంటాడన్న సంగతి ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇంకా నాకెవరూ లేరు అని కలత చెందడం మానేసి దేవుడి యందు విశ్వాసం ఉంచి నిన్ను ప్రేమించే దేవుడి వైపు ఒక్కసారి ఆలోచించు, ఒక్కసారి ఆయన వైపు చూడు. ఆయన సూటిగా స్పష్టంగా ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట, నువ్వు ఏ విషయం గురించి అయితే కలత చెందుతున్నావో, నా అనుకున్న వారు దూరమయ్యారని వేదన పడుతున్నావో, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, నిన్ను ఏమాత్రము నేను విడవను, ఎన్నడూ నిన్ను ఎడబాయనని హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఐదో వచనం ద్వారా మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంకా దేనికి కూడా మీరు కలత చెందొద్దు, దిగులు పడొద్దు. ఈ దిన వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని ప్రార్థిస్తున్నాను. ఆమేన్.